నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈరోజు వీడియో నిష్పన్న డిజైనర్ స్టూడియో నుంచి అండి, old Bowenpally. Nishpanna designer studio ఏంటంటే నేను చాలా వీడియోస్ చేశాను, అన్నీ వేరు, ఈ ఒక్క వీడియో వేరండి. ఎందుకు అనంటే ఆ స్పెషల్ ఏంటనేది అక్కడ పర్చేజ్ చేసిన వాళ్ళకే అర్థమవుతుంది. ఇప్పుడు డ్రెస్సెస్ విషయానికి వస్తే మనం ఎక్సెల్ మ్యాక్సిమం త్రిబుల్ ఎక్సెల్ అలా కొనగలుగుతాం, కానీ మనకి కావాల్సినంత కంఫర్ట్గా డ్రెస్సెస్ అనేవి బయట దొరకవు. కానీ నిష్పన్నాలో అయితే అన్నీ డిజైన్ చేశారంటే ఎయిట్ ఎక్సెల్ వరకు కూడా దొరుకుతుంది. అంటే మీరు ఎలా ఉన్నా కూడా మీకు తగినట్టుగా ఉండేలాగా ఇక్కడ డ్రెస్సెస్ తయారు చేయబడతాయి, అన్నీ కూడా మంచి క్వాలిటీలో. నేను కొన్నాను, నేను వాడాను, వాటి గురించి నాకు తెలుసు కాబట్టి నేను ఇంత వివరంగా మీకు చెప్పడం. ఇంకొకటి ఏంటంటే నిష్పన్న డిజైనర్ స్టూడియో నుంచి ట్రౌజర్స్ అండి, అవి తను సొంతంగా తయారు చేయించారు. అవి మనకి ఏమవుతాయంటే ఎప్పుడైనా మనం సెట్ తీసుకున్నప్పుడు టాప్ బాటమ్ చున్నీతోటి వస్తూ ఉంటాయి కదా, డబుల్ ఎక్స్ఎల్ అని తీసుకుంటాం. ఇక టాప్ దగ్గరకు వచ్చేసరికి ఎలాగో సరిపోతుంది, బాటమ్ దగ్గరకు వచ్చేసరికి ఏమవుతుందంటే మనం గట్టిగా ఎక్కడికైనా వెళ్తామో తిరిగి కూడా రాము, చిరిగిపోతూ ఉంటుంది. అంటే మనకి సరిపోయే సైజులాగా ఉండదు అది. అది ఒక్కొక్క బాడీ తీరు ఒక్కొక్కలా ఉంటుంది. కానీ నిష్పన్న డిజైనర్ స్టూడియో నుంచి ఏంటంటే ఈ వీటికి సంబంధించి అంటే ట్రౌజర్స్కి సంబంధించి తను కేర్ తీసుకోవడం జరిగిందండి. మీరు నమ్మరు, నా దగ్గర ఒక పది ఉన్నాయి. ఎంత కంఫర్ట్ ఫీల్ అవుతానో వేసుకున్న ప్రతిసారి కూడా నేను నిష్పన్నాన్ని తలుచుకుంటాను, ఎందుకంటే అంత కంఫర్ట్గా ఉండే డ్రెస్సెస్ ఈరోజు అన్నీ కూడా నిష్పన్న డిజైనర్ స్టూడియో నుంచి మేడమే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎందుకంటే దానికి సంబంధించి ఆమె చెప్పగలరు, అంటే ఏ సైజుకి ఎలా కావాలి, ఎలా అయితే దాన్ని మనం మార్చుకోగలుగుతాం, ఇవన్నీ కూడా తను చెప్పగలుగుతారు కాబట్టి మేడమే అందిస్తారు. మీకు గనక నచ్చేస్తే మీరు డైరెక్ట్ ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే స్టోర్కి వెళ్ళి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నేను అన్ని వివరాలు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఫాలో అవ్వండి. వీడియోని చివరి వరకు చూస్తాను.
శ్రీరామ్ మేడం, మీరు ఆడ మెయిన్ నాగశ్రీ గారు మ్యామ్ వీడియోలోనే కాదు, మా లైవ్ కస్టమర్స్ మా కమెంట్ సెక్షన్లో కూడా స్మాల్ సైజెస్ కూడా మీరు పెట్టండి మ్యామ్, హెల్ప్ చేయండి, we want to shop more అన్నారు. సో ఈసారి వీడియోలో నేను లిమిటెడ్గా మా పుష్ప కేటగిరీ చూపిస్తానండి. స్పెషల్లీ ఏంటంటే మీ చెస్ట్ ఫార్టీ ఉండొచ్చు, ఫార్టీ టూ ఉండొచ్చు, ఫార్టీ ఫోర్ ఉండొచ్చు, హిప్ లైన్ ఫిఫ్టీ ఉండొచ్చు, సిక్స్టీ ఉండొచ్చు. వాళ్ళకి ఎలా హెల్ప్ చేయాలో మేము ఆ ప్రకారంగా ఈ పుష్ప క్యాటలాగ్ సెట్స్ రెడీ చేసామండి. పుష్ప క్యాటలాగ్ ఎందుకంటామంటే తగ్గేదే లేదే మెజర్మెంట్స్లో, అందుకని దాని పేరు అలా పెట్టాం మేము, అంతే, nothing more than that. And ఈసారి వీడియోలో మేము థర్టీ ఎయిట్ సైజ్ నుంచి చూపిస్తున్నాం మీకు.
Thirty eight means M size నుంచి మీకు ఫిఫ్టీ ఫోర్ సైజ్ వరకు, సెవెన్ ఎక్స్ఎల్ సైజ్ వరకు రిలీజ్ చేస్తున్నాం. కానీ ఇది మా రిస్క్ అండి, because small sizes కూడా మా దగ్గర అంత టక్కర్గా వెళ్తాయా అనేసి ఒక రిస్క్ చేస్తున్నాం. లిమిటెడ్గా eight to ten designs release చేస్తున్నాము. ఇదే కాదు, సెమీ ఫిట్ అంటే హెవీ హిప్ లైన్ లేని వాళ్ళకి కూడా సెమీ ఫిట్స్ కూడా రిలీజ్ చేస్తున్నాం. బట్ ఓన్లీ యూనిక్ పీసెస్ అండి. ఏదో డైలీ వేర్, సింపుల్ వేర్ అంటే don't expect that. Nishpanna ఏది తెచ్చినా రిస్క్ చేసి కొంచెం డిఫరెంట్ పీసెస్ తీసుకొస్తుంది. రండి, మీకు పీసెస్ చూపిస్తూ వెళ్తాను ఒకటొకటి. ఎస్ అండి, ఇది thirty eight size means the M size, simple rayon fabric. దీంట్లో వచ్చేసి మీకు ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఇది టూ పీస్ సెట్. అండ్ ఇది నేను పుష్ప కేటగిరీ అని చెప్పాను కదా, మీన్స్ మెజర్మెంట్స్లో ఏ ఇబ్బంది ఉండదు. This is for fifteen ninety nine, one five double nine, only two piece. Don't compare our work with any one in the market అండి, అది చాలా క్లియర్గా చెప్తాను. ఇది బాటమ్ అండి, దీనికి థర్టీ ఎయిట్ సైజ్కి ఇది బాటమ్. మీకు మీ ముందే ఇప్పుడు మెజర్మెంట్స్ కూడా నేను చూపించబోతున్నాను. హిప్ మెజర్మెంట్ ఎంత వరకు థర్టీ ఎయిట్ సైజ్కి వస్తుందో కూడా చూపిస్తాను. హిప్ అండి, I'm not showing anything else. Hip మీరే చూడండి, థర్టీ వన్ అంటే sixty two hip line measurement కి మ్యాచ్ అవుతుంది. Which size? Thirty eight size, M size measurements bottom sixty two hip line వస్తుంది. మీకు బాటమ్ నెంబర్ కూడా చూపిస్తాను నేను నేను బాటమ్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, thirty eight. That's the reason Nishpanna is special. అందుకే మా మా డ్రెస్సెస్ ఎక్కడ ఆగవండి. ఇది two piece set for fifteen ninety nine. దీంట్లో చాలా మంది సైజెస్ చెప్తారు, ఇవ్వరు అంటారు కదా, నేను చాలా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఎన్ని పీసెస్, సైజ్ నెంబర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. స్మాల్ సైజెస్ ఉన్నాయి, బిగ్ సైజెస్ ఉన్నాయి. మేము లిమిటెడ్గా చేస్తున్నామండి. First come first, who gets connected they will enjoy this. మీకు రఫ్గా పీసెస్ చూపిస్తున్నాను. ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఫోర్ దాకా కూడా ఉన్నాయి, రెడీ అవుతున్నాయి, not to worry about that. So మీకు కావాలంటే చెక్ చేయండి. మిగతా డిజైన్స్ కూడా ఒకటొకటి చూపిస్తాను మీకు. సేమ్ రేయాన్లో అండి. ఇప్పుడు ఈ ఫ్లోరల్స్ అండ్ డిజిటల్ ప్రింట్స్ చాలా ట్రెండింగ్. ఇది సేమ్ మా పుష్ప క్యాటలాగ్లోనే టూ పీస్ సెట్. టాప్ వచ్చి మెరూన్ మిక్స్ వైన్ లాగా వచ్చింది. And this is the bottom అండి. ఇది కూడా నేను ఇప్పుడు చూపించే ఏ పీస్ అయినా సెవెన్ ఎక్స్ఎల్ సైజ్ దాకా అవైలబుల్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు కనెక్ట్ అవ్వచ్చు. Means thirty eight size, M size నుంచి సెవెన్ ఎక్స్ఎల్ దాకా. ఎవరైనా మార్కెట్లో ఇంత చేస్తారా? ఒక చిన్న కమెంట్ ఇవ్వండి, మర్చిపోవద్దు కమెంట్ ఇవ్వడం, because this helps us a lot. And don't miss మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసి ఉంటే మీకు చాలా బెస్ట్ ఆఫర్స్ ఉంటాయండి. Don't miss that. దాంట్లో ఇంకో కలర్ అండి, సేమ్ Peacock blue type వచ్చింది మీ కలర్. దీనికి కూడా టూ పీస్ సెట్ సేమ్ అదే ప్రైస్ అండి మీకు. You can check this. మీరు ఈ బాటమ్ మెజర్మెంట్స్ లైవ్ చూపించాను, సో దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి మీకు ఏది కావాలో. This is muslin అండి, వెయిట్లెస్ మస్లిన్, మెయింటెనెన్స్ ఈజీ కావాలనే వాళ్ళకి this is the best option. Simple thread work వచ్చింది మీకు. బాటమ్ కూడా సేమ్ మస్లిన్ మల్టీ కలర్ వస్తుంది. This is for seventeen double nine, seventeen ninety nine two piece set అండి. And this is another piece, ఇది కూడా మస్లిన్ అండి, దుపట్టా లేదు. మీకు ఏదైనా కావాలంటే మాక్సిమం ఉండే పేరప్ చేసి ఇస్తాను. This is also two piece leheriya style bottom వచ్చింది. This is for eighteen ninety nine అండి, one eight double nine piece. And this is most expected piece అండి. నేను ఫస్ట్ ఓన్లీ స్మాల్ సైజెస్కే డిజైన్ చేశాను. This is top khadi cotton అండి. సమ్మర్ పాయింట్ వ్యూ ఉంచి ఇది డిజైన్ చేసాం మేము. Khadi with Kolkata hand work, beautiful Kolkata hand work వచ్చింది. మీకు స్లీవ్స్ పైన కూడా అదే హ్యాండ్ వర్క్. ఇది థర్టీ ఎయిట్ సైజ్, మీకు చూపిస్తుంది thirty eight size means M size నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు. మేము చేసింది టాప్ అండ్ బాటమ్ అండి, టాప్ విత్ బాటమ్. కానీ దీని క్రేజ్ బాగా పెరిగి బిగ్ సైజెస్ కూడా అడిగారు, సారీ. సో అందుకనేసి ఏం చేసామంటే మెయిన్ కొన్ని కొంతమందికి బాటమ్ ఇష్యూస్ ఉన్నాయి, మాకు బాటమ్ వద్దు కుర్తీ విత్ దుపట్టా అడిగారు కాబట్టి we have design for them. Means four X L నుంచి వాళ్ళకి కుర్తీ విత్ దుపట్టా ఆప్షన్ తీసుకొచ్చాం, సేమ్ డిజైన్ విత్ దుపట్టా అండి. మళ్ళీ చిన్న సైజ్ వాళ్ళు మాకు అది లేదా మీకు ఇది లేదా అని దయచేసి అడగద్దు. This is one of that piece. And small size అయినా బిగ్ సైజ్ అయినా సేమ్ ప్రైస్ అండి, seventeen ninety nine, one seven double nine ఈ పీస్ ప్రైస్ అండి. టాప్ విత్ బాటమ్ అయినా అదే ప్రైస్, టాప్ విత్ దుపట్టా అయినా అదే ప్రైస్. కానీ ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు అయితే మీకు టాప్ అండ్ బాటమ్ వస్తుంది. Four X L to eight X L we have bought only kurti with dupatta, so that bottom మీరు ఏదైనా పేరప్ చేసి వేసేదానికి బాగుంటుంది అన్నట్టుగా ఇలా సెట్ చేసాం. సో నెక్స్ట్ కలెక్షన్స్ చూద్దాం. Cotton point of view summer వస్తుంది కదా, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది original sixty sixty Jaipur cotton అండి. మీకు నెక్ దగ్గర ఇలా ప్లీటింగ్ వచ్చింది. ప్లస్ చాలా మంది ఇలా వీ నెక్ వస్తే నెక్ డీప్ అంటున్నారు, సో చిన్న పీస్ యాడ్ చేసాం, డిజైన్ని కూడా మెయింటైన్ చేస్తున్నాం. ప్లస్ స్లీవ్స్ వచ్చేసి మీకు ఇలా ఫిష్ కట్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ పీస్, ఫ్యాబ్ మీరు చూస్తే మీకు తెలుస్తుంది. This is kurti with dupatta అండి, బాటమ్ రాదు వీటికి అంతా, కాటన్ టు కాటన్. మీరు అఫ్ఘనీ ప్యాంట్ ఏదైనా మా దగ్గరే ఉంది ఫైవ్ ట్వంటీ నైన్కి అఫ్ఘనీ ప్యాంట్, మీరు అదైనా ప్లాన్ చేయొచ్చు, లేదా మీరు legging or chikankari bottom మీ ఇష్టం, అది మీకు ఎలా కావాలో అలా సెట్ చేయొచ్చు. ఇది X L size forty two size నుంచి eight X L fifty six size దాకా ఉంది. మేము చాలా క్లియర్గా సైజెస్ చెప్తున్నామండి, మిస్ అవ్వద్దు మీరు దయచేసి. దీని price only twelve forty nine. Fab quality, designing, fit, everything check చేయండి.
మీరు దాన్ని బట్టే మీరు డిసైడ్ చేయొచ్చు. Next this is beautiful muslin piece అండి. ఈజీ మెయింటెనెన్స్ అడిగే వాళ్ళకి this is the best option. ఇది ఇవంతా ఇండో లుక్స్ అండి. షార్ట్ లెంత్ వస్తాయి, thirty six thirty eight length ఉంటాయి. ఎందుకంటే మీకు బాటమ్ లుక్ రావాలన్నా ఇండో లుక్ కార్డ్ సెట్స్ ఇష్టం ఉన్న వాళ్ళైనా సరే హ్యాపీగా క్యారీ చేయొచ్చు. This is one more piece. మీకు ఇప్పుడు చూపించిన పీసెస్ ఏదైనా సరే మీకు ఎక్సెల్ సైజ్ నుంచి ఎయిట్ ఎక్సెల్ దాకా అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ కమ్ ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకే హెల్ప్ చేయగలుగుతామండి. ఇన్ని సైజెస్ చేయడం మాకు కూడా కష్టం. This is for sixteen ninety nine muslin fabric అండి. ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ కూడా ఇస్తున్నాను నేను. అండ్ మా బాటమ్స్ కంఫర్ట్ ఏంటో మీకు ఆల్రెడీ చిన్న ఇంట్రో ఇచ్చాను, దాన్ని బట్టి మీరు డిసైడ్ చేయొచ్చు. This is also beautiful cotton, sixty sixty కాటనే, same V neck. Small సైజెస్కి టక్కర్గా big సైజెస్లో కూడా డిసైజ్ తీసుకురావడమే నిష్పన్న స్పెషాలిటీ అండి. Maximum we are trying our level best to get more designs. This is Afghani bottom అండి. అఫ్ఘానీ బాటమ్ వచ్చినప్పుడు టాప్ ఖచ్చితంగా షార్ట్ లెంత్ వస్తుంది మీకు, అప్పుడే దాని లుక్ ఎలివేట్ అవుతుంది. దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తున్నాను. మీరు స్క్రీన్ షాట్ చేసి మీకు ఏ సైజ్ కావాలో మాకు పంపిస్తే మేము దానికి హెల్ప్ చేస్తాం. మళ్ళీ క్లియర్గా చెప్తున్నానండి, ఇది ఏ సైజెస్ నుంచి అవైలబుల్ ఉందో. So don't miss this beautiful pastel colours. మాకు పేస్టల్ కలర్స్కి ఇంత డిమాండ్ ఉందని మాకు తెలియదు. Onion, light cream colour, sea blue and olive green, ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Seventeen ninety nine, one seven double nine దీని cost. Only two piece set అండి. మా క్వాలిటీ ఏంటో తెలిసిన వాళ్ళు, మా ఫిట్ ఏంటో తెలిసిన వాళ్ళు ఇంకేం మాట్లాడరండి. They know what service we do also. This is another piece. Kashmiri lace work demand బాగా పెరుగుతుంది, యూనిక్గా తీసుకొస్తున్నాం. డిజిటల్ ప్రింట్ కంప్లీట్లీ. ఇది మీకు హకోబా వర్క్ చేసినట్టుందండి, not like that, this is print itself. హ్యాపీగా వెళ్ళొచ్చు, మాకు కంప్లైంట్స్ అనేది లేదండి. ఫిట్ వైజ్ కానీ మెయింటెనెన్స్ ఫ్యాబ్ వైజ్ కానీ we have repeated happy customers and thank you so much. మీరు ఇచ్చే సపోర్టే మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తుంది. And this is the bottom అండి. సేమ్ అఫ్ఘానీ ప్యాంట్ వచ్చింది, బ్యూటిఫుల్గా లేస్ యాడ్ అయింది. This is for eighteen ninety nine, one eight double nine. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు పీచ్ అండి, other than this blue colour available ఉంది and baby pink colour available ఉంది. మీకు ఏ కలర్ కావాలన్నా ఏ సైజ్ కావాలన్నా మమ్మల్ని అడగచ్చు. మీకు చూపించేది కూడా నేను బిగ్ సైజ్ చూపిస్తున్నానండి, ఊరికే చెప్పి వదిలేసేది అయితే కాదు. మీకు ఫిఫ్టీ సిక్స్ సైజ్ చూపిస్తున్నాను నేను. అండ్ కమిట్మెంట్ చేసినట్టు ఫార్టీ టూ నుంచి అవైలబుల్ ఉంది. ఇది బ్యూటిఫుల్ షాంపెయిన్ కలర్ అండి. This is muslin fab, fab is muslin. మీకు ఈజీ మెయింటెనెన్స్, వర్కింగ్ వాళ్ళు కావచ్చు, నాన్ ఇండియన్ క్లయింట్స్ కావచ్చు, మాకు కలర్ బ్లీడ్ అవుతుంది, షింక్ అవుతుంది అని ఇబ్బంది పడే వాళ్ళకి అలాంటి ప్రాబ్లమే ఉండదండి ఫ్యాబ్స్లో. But safe side I suggest first two washes hand wash అండి. ఆ తర్వాత మీ ఇష్టం, మీరు ఎట్లయినా వెళ్ళొచ్చు. This is also for eighteen double nine, one eight double nine. దీంట్లో వన్ మోర్ టిపికల్ కలర్ అండి. ఇది వైన్ కలర్ డార్కర్ షేడ్ అయితే ఇది పెసర్ కలర్ అండి. Yellow mix green colour available ఉంది. అండ్ మీకు మళ్ళీ చెప్తున్నాను, ఈసారి ఫార్టీ ఫోర్ ఫార్టీ టూ నుంచి కూడా యాడ్ చేశాను. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయినప్పుడు మీకు మ్యాక్సిమం హెల్ప్ చేస్తాం మేము, what sizes available with us అనేసి. అనదర్ కార్డ్ సెట్ అండి. కార్డ్ సెట్ అంటే ఎంతసేపు ఫ్రంట్ ఓపెన్ కాదు, because అందరూ అది క్యారీ చేసేదానికి కంఫర్టబుల్ ఉండరు. సో వాళ్ళ కోసం ఇలాంటి పీసెస్. అండ్ ఫైవ్ నుంచి means five feet to five feet five and half feet దాకా ఉన్న వాళ్ళు హ్యాపీగా, and who likes to carry Indo look, మీరు హ్యాపీగా వెళ్ళొచ్చండి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎక్సెల్ నుంచి ఎయిట్ ఎక్సెల్ దాకా అవైలబుల్ ఉంది ఈసారి. అంత ఇంక్రీజ్ చేశాను ప్రొడక్షన్. అండ్ మీ డిమాండ్ని కూడా చూస్తూ ఒకవేళ ఇంక్రీజ్ అయితే ఇది requirement, I will start doing even small sizes అండి. So this is muslin fab again, beautiful Indo piece. మీకు ఇలాంటి డిజిటల్ ప్రింట్స్ బయట దొరకవండి. We predict more. And one more thing I want to say, చాలా మంది జార్జెట్ రిక్వైర్మెంట్ చాలా పెరిగింది, కానీ ఫ్యాబ్ ఫస్సీ కాబట్టి ఈ సైజెస్లో హ్యాండిల్ చేసేదానికి ఎవ్వరు రెడీగా లేరు. So I have started thinking more. I'm doing my production from my side, but not less than two K అండి, because మాకే వన్ అండ్ హాఫ్ డే పడుతుంది స్టిచ్చింగ్కి. So we're planning to get it more. And one more surprise, four X L వాళ్ళ నుంచి ఎయిట్ ఎక్స్ఎల్ వాళ్ళ దాకా హిప్ లైన్ మీన్స్ మెజర్మెంట్స్ నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు. వాళ్ళు కంఫర్ట్గా క్యారీ చేసేలాగా some simple daily wear one minute sarees త్వరలోనే రిలీజ్ చేయబోతున్నాం. If you want even blouses for that roughly, దానికి కూడా ఆప్షన్ చెప్తున్నానండి. మేము రఫ్ సీమ్ అలవెన్స్ యాడ్ చేసి ఇచ్చేస్తాం. మీరు కనెక్ట్ అయినప్పుడు మీ మెజర్మెంట్ చెప్పేదాన్ని బట్టి మేము then and then will fix the blouse and give it to you. Because height వల్ల, షోల్డర్ బ్రాడ్ వల్ల, బైసెప్స్ ఎక్కువ ఉన్నందువల్ల చాలా డిఫరెన్స్ వస్తున్నాయి. సో మేము ఇలాంటి ఆప్షన్ కూడా తీసుకురాబోతున్నాం. మీకు ఎలా కావాలో మీరు కమెంట్ సెక్షన్లో తప్పకుండా లెట్ చేయండి. ఊరికే వీడియో స్కిప్ చేసేస్తే ఇలాంటి మెయిన్ పాయింట్స్ చాలా మిస్ అవుతారు. So don't miss that. And this is one more piece అండి, మస్లిన్లో బ్యూటిఫుల్ పీస్, థ్రెడ్ వర్క్. అన్ని నెక్ దగ్గర కింద ఇవ్వడం కాకుండా చాలా డిఫరెంట్గా వర్క్ ప్లాన్ చేసాం. This is pure Jaipuri work అండి. మామూలుగా మీరు ఎప్పుడు జార్జెట్స్లో కాటన్స్లో చూస్తారు కదా, నేను ఈసారి రేయాన్లో మస్లిన్లో కూడా తీసుకొచ్చాను. This is two piece set, both top and bottom in same muslin. This is for eighteen forty nine in our branding. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది, బ్లూ కలర్. మెయింటెనెన్స్ ఈజీ కావాలి అనుకునే వాళ్ళు డెఫినెట్గా గో ఫర్ this pieces అండి. అండ్ బాటమ్ వైజ్ ప్రాబ్లం మాకు ఇచ్చే మెజర్మెంట్స్ గైడెన్స్ని బట్టి మీకు ప్రాబ్లమే రాదు. This is another beautiful piece, same in muslin with V neck. This is for eighteen ninety nine. దీంట్లో ఎందుకు ఇంత ప్రైస్ కూడా మీకు చూపిస్తాను చూడండి.
We have added this lace to the hemline. Beautiful look వస్తుంది. So this is the speciality in this piece. Same muslin fab, హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. నలగడం అంటే చాలా ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. And this is another most demanded piece అండి, చికెన్ కర్రీ. మీరు chikankari piece with collar అండి. కాలర్స్ కూడా బాగా క్రేజ్ అండి. ఫస్ట్లో అసలు యాక్సెప్ట్ చెయ్యరు అన్నాను, బట్ చాలా బాగా యాక్సెప్ట్ చేస్తున్నారు. This is one more piece. ఈ fab rayon, heavy gauge rayon అండి. మీరు ఐరన్ గోలా అక్కర్లేదు అసలు, హ్యాపీగా వెళ్ళొచ్చు. మీరు దీంతో లెగ్గిన్ కూడా పేరప్ చేయొచ్చు. కాదంటే this semi trouser అండి, ప్లాజో టైప్ ట్రౌజర్ ఉంది. ఫుల్ వర్క్, ఎక్కడ ఫ్యాబ్రిక్ కాంప్రమైజ్ లేదు. మీరు దీన్ని ప్లెయిన్ టాప్స్ కూడా పేరప్ చేయొచ్చు, అంత క్వాలిటీ ఇస్తున్నాను. This is two piece set మీకు. ఇది కూడా ఫార్టీ టూ నుంచి ఎయిట్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్ ఉంది మా దగ్గర. Two zero double nine the price is two zero double nine. From forty two size to fifty six size we have this piece అండి. ఈ video specially for co-ord sets అండి. కార్డ్ సెట్స్ అంటే షార్ట్ లెంత్ వచ్చి బాటమ్ వస్తుంది. అన్నీ ఓపెనబుల్ అయితే ఉండవు, కొన్నిటికే ఆప్షన్ ఉంటుంది. This is again in muslin, beautiful digital print. Bottom కూడా మస్లిన్ వచ్చింది, but tone to tone plain వచ్చింది. ప్రింటెడ్కి ఇస్తే కొంచెం హెవీ అవుతుందని కొన్ని ఇలా సెట్ చేసాం. This is for sixteen twenty nine, one six two nine. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి, maroon and wine colour. And this is another beautiful piece అండి. మామూలుగా జైపూర్ వర్క్ చూడడమే చాలా కష్టం. నేను అన్ని సైజెస్లో తీసుకొచ్చాను, మళ్ళీ చెప్తున్నాను మీకు. మ్యాక్సిమం ఫార్టీ టూ సైజ్ నుంచి ఫిఫ్టీ సిక్స్ సైజ్ దాకా అవైలబుల్ ఉంది. So you can check with this. This is Afghani set అండి. మీకు అఫ్ఘానీ సెట్ మీద ఎంత బ్యూటిఫుల్ పీస్ వచ్చింది. అండ్ బాటమ్ కూడా చూడొచ్చు ఎంత క్లియర్గా ఇచ్చామో. ఎక్కువ పట్టి ఇస్తే ఇష్టపడట్లేదని we have decrease the length అండి. కింద పట్టి లెంత్ డిక్రీజ్ చేశాను. ఎప్పుడు Afghani and co-ord sets short లెంతే ఉంటాయండి. This is for sixteen forty nine. దీంట్లో ఇంకో కలర్ అండి, వైన్ కలర్ ఉంది. This is also two piece set. And next వచ్చే పీస్ వచ్చేసి మస్లిన్. మీకు చూసేదానికి రెండు సేమ్గా అనిపిస్తాయి, but this is rayon fab and this is muslin fab అండి. ఫ్యాబ్రిక్ వేరియేషన్ ఉంది. This is another design, beautiful apple cut type వస్తుంది. అండ్ స్లీవ్ స్పెషాలిటీ చూపిస్తాను. ఈ సైజెస్లో ఇంత డిజైనింగ్ ఎవరైనా చేస్తారేమో మీరే చెప్పండి నాకు. ఫ్యాబ్ బ్యూటిఫుల్ పీస్. ఇది స్లీవ్స్లో ఇలా ఫ్లవర్ వస్తుంది మీకు. అండ్ కింద కూడా హెమ్ లైన్లో చాలా బ్యూటిఫుల్గా ఫ్లవర్ వచ్చింది. సేమ్ ఇదే బాటమ్ అండి. ఫ్యాబ్ కూడా ఇక్కడ కాంప్రమైజ్ కాము. అండ్ ఇప్పుడు మీకు నేను చూపిస్తున్న సైజ్ ఫిఫ్టీ సిక్స్ అండి. అండ్ వన్ మోర్ థింగ్ నేను చెప్పదలుచుకున్నాను, మా బాటమ్స్ ఈసారి ఫైవ్ టు ఎయిట్ ఇంచెస్ పెంచాం. ప్రీవియస్గా మేము fifty five sixty comfort hip line ఇస్తే చాలు అనుకున్నాం.
బట్ డిమాండ్ చాలా పెరిగింది, టై కంఫర్ట్ చాలా అడుగుతున్నారు. సో ఈసారి సిక్స్టీ ఫైవ్ సెవెంటీ దాకా రీచ్ అవుతున్నానండి నా బాటమ్స్. సో ఇంత టక్కర్గా ఎవరిస్తారో మీరే చెప్పండి. హ్యాపీగా మీరు పీసెస్ తీసుకోవచ్చు. దీంట్లో one more piece, this pink colour. So light colours, dark colours రెండు రిలీజ్ చేస్తున్నాను. This is for eighteen forty nine. ఈ వీడియో మొత్తం మీకు కార్డ్ సెట్సే పండగ చేయబోతుంది. ఇది కొంతమంది five five to five five లోపల హైట్ ఉన్న వాళ్ళు, మాకు కుర్తీ లెంత్ ఎక్కువ అవుతుందన్న వాళ్ళు హ్యాపీగా ఇలాంటి పీసెస్ వెళ్ళొచ్చండి. అండ్ దీంట్లో స్లీవ్స్ ఇంకా చాలా స్పెషల్ అండి. You can see the sleeves, balloon sleeves మేము ఇలా లేయర్స్లో ఎలాస్టిక్తో ఫిక్స్ చేసామండి. బ్యూటిఫుల్ పీస్. ఇది మస్లిన్ ఫ్యాబ్లో వస్తుంది. ఎప్పుడు వర్క్ చెస్ట్ దగ్గరే కాదు, ఇలా కూడా కాన్సన్ట్రేట్ చేసాము. This is for eighteen sixty nine. దీని స్పెషాలిటీ ఏంటి అంటే బాటంలో కూడా మీకు సైడ్ స్లిట్ దగ్గర వర్క్ వస్తుందండి. You can see this very clearly. Side slit మీరు ఎక్కడైతే టాప్ వస్తుందో అక్కడ మీకు బాటమ్ కూడా వర్క్ వస్తుంది. అండ్ ఈసారి మా బ్రాండింగ్లో బాటమ్స్ హిప్ లైన్ పెంచి తెచ్చాము. So not to worry about that. This is one more piece, light neon yellow లాగా వస్తుంది. This is in muslin. Next ఇంకొక పీస్ అండి కార్డ్ సెట్లో, బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్. నేను ఎక్కువ థ్రెడ్ వర్క్స్ ఎందుకు చూపిస్తున్నాను ఫస్ట్ అంటే మిషన్ వాష్కి ఈజీగా ఉండాలి, మాకు మెయింటెనెన్స్ ఈజీ ఉండాలి, షింక్ అవ్వద్దు, యాంటీ వ్రింకల్ అవ్వద్దు. ఈ డిమాండ్ చాలా పెరిగింది. సో అది కాన్సన్ట్రేట్ చేస్తూనే మేము ఈ పీసెస్ తీసుకొచ్చాం. This is beautiful piece again. This is for eighteen ninety nine, one eight double nine, only two piece set. దీనికంతా దుపట్టా అవసరం లేదు. Worst in case if you want you can carry chikankari or plain white dupatta అండి. చాలా బ్యూటిఫుల్. ఇది మీకు అందరు గుర్తే గుర్తుండే ఉంటుంది పీస్. నేను ఫస్ట్ చందేరిలో రిలీజ్ చేశానండి వైట్. చాలా మంది నచ్చి తీసుకున్నారు. బట్ ప్యాటర్న్ బాగుంది మేడం, డార్క్ కలర్స్లో తెస్తారా అంటే I have started adding this. This is also in co-ord set, రేయాన్లో add చేశానండి. This is beautiful two piece set, one triple నైన్లో యూనిక్ పీసెస్ తీసుకొస్తున్నాను. దీంట్లో కలర్స్ చూపిస్తున్నాను, bottle green, black and maroon. ఇది maximum four X L to eight X L available. Sorry అండి, త్రీ ఎక్స్ఎల్ నుంచి ఎయిట్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్ ఉంది because sizes demand పెరుగుతుంది. I have started adding it up. Next ఇంకా కంప్లీట్లీ ఇండోలెక్ కార్డ్ సెట్స్ అండి. అంటే ఇది కుర్తీ టైప్ చూపించాను ఇప్పటిదాకా నేను. Now Indo look అండి with heavy hand work, party wear లాగా. అందరు కార్డ్ సెట్స్ అంటున్నారు కదా, we have వర్క్ని బట్టి మేము తీసుకునే కేర్ మెజర్మెంట్ని బట్టి మాకు అయ్యే వేస్టేజ్ని బట్టి మేము ఫ్యాబ్రిక్స్ డిజైన్ చేస్తామండి. This is beautiful rayon piece. మీకు హ్యాండ్ వర్క్తో వస్తుంది. స్లీవ్స్ హ్యాండ్ వర్క్ ఉంది, కాలర్ హ్యాండ్ వర్క్ ఉంది and even hem line. This is for one triple nine అండి కార్డ్ సెట్.
Shibori print చాలా డిమాండ్లో ఉంది. సో మేము అది కూడా యాడ్ చేస్తూ వెళ్తున్నాం. నెక్స్ట్ జీన్స్ టాప్స్ కూడా ప్లాన్ చేస్తున్నాం. You can see the number. This is in seven X L. The light lavender colour, beautiful piece. దీంట్లో ఇంకొక colour light onion colour. Best pieces అండి, don't miss the pieces. And sorry, one more piece, light powder blue. ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఎలా కావాలో అలా తీసుకోవచ్చు. This is in rayon fab, but ఇప్పుడు చూపించే ఫ్యాబ్ టోటల్లీ ఇంపోర్టెడ్ ఫ్యాబ్ అండి. Anti wrinkle, easy to maintain, best, easy to carry కూడా. కొన్ని ఫ్యాబ్స్ అయితే స్ట్రెచ్ కూడా ఉన్నాయండి, వెరీ లిటిల్, అలాని ఓవర్ స్ట్రెచ్ అవ్వదు, కానీ best anti wrinkle fab, I can say this. And దీంట్లో కూడా beautiful piece of work is been use. మీకు కావాలంటే స్టిచ్ ఓపెన్ చేసుకొని కూడా వాడుకోవచ్చు. That's your wish, but we have done this type of work. This is also in two piece అండి. ఇది completely imported fab. Please fab feel అయిన తర్వాత మీరు చెప్పండి మేము ఏం చేస్తున్నామో. ఇంపోర్టెడ్ ఫ్యాబ్ విత్ పాకెట్స్ అండి. This is Indo piece. This is for two three four nine. Imported fab co-ord set with two three four nine. దీంట్లో ఇంకొక కలర్ ఉందండి, wine. You can check the online prices. We don't do that business, we're doing our best. Bottom length consider చేసాం అండ్ హిప్ లైన్ మెజర్మెంట్స్ కూడా కన్సిడర్ చేసాం. This is one more piece అండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్లో with soft sorry silver and pearl work add అయింది. అండ్ బ్యూటిఫుల్గా లాంగ్ స్లీవ్స్లో కూడా మీరు బకల్స్ యాడ్ చేసాము. This is one more piece. And ఇది కూడా మీరు ఫ్యాబ్ అసలు నేను చెప్పాల్సిన అవసరం లేదండి. So shining and easy to maintain fab. This is for two three four nine, two three four nine co-ord set. దీంట్లో ఇంకొక కలర్ ఉందండి. This is completely jamuni colour. దీంట్లో మీకు డార్క్ గ్రీన్ కలర్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్ అండి. This is also imported fab because fab is so good, dyeable. మీకు దీనిపైన షిబోరి ప్రింట్ వస్తుంది. దీంట్లో ఇంకా స్పెషల్ this work అండి. మోతీ బటన్స్ యాడ్ చేసింది. డయాగ్నల్ ఆపోజిట్ వర్క్ కాన్సన్ట్రేట్ చేసాము. సైడ్ స్లిట్ కూడా వస్తుంది కొన్నిటికైతే. చాలా బ్యూటిఫుల్ పీస్. ఇది బాటమ్ కూడా సేమ్. దీని కాస్ట్ వచ్చేసి టూ త్రీ డబల్ నైన్ అండి. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, green and wine colour, rust colour అండి. దీని డిమాండ్ ఎంత వచ్చిందో నాకు తెలుసు. So this time we have added this also. Beautiful co-ord set. మీకు హెమ్లైన్ దగ్గర వర్క్ చూసుకోవచ్చు. Beautiful piece.
దీని బాటమ్ కూడా సేమ్. ఇప్పుడు నేను చూపించే ప్రతి fab easy maintenance and body hugging కాదు, మీకు ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు దీన్ని కూడా. This is for two five double nine అండి. దీంట్లో ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ తెచ్చాను. Especially this is a hot cake, ఎందుకంటే కొంతమంది వన్ ఆర్ టూ ఇబ్బంది పడుతున్నారు లెంత్, షర్ట్ లెంత్. సో వాళ్ళ కోసం fish cut type fish cut type shirt అండి కార్డ్ సెట్లో. సో అన్సిమెట్రిక్ వస్తుంది, ఫ్రంట్ కొంచెం little less, back totally length. మీకు బ్యూటిఫుల్ వర్క్ యాడ్ అయింది. ఇవన్నీ పీసెస్ మీకు ఫార్టీ సిక్స్ త్రీ ఎక్స్ఎల్ నుంచి ఎయిట్ ఎక్స్ఎల్ దాకా రిలీజ్ చేశానండి. If the demand increases I will think about the small sizes also. This is two six double nine range. మీకు top and bottom two six double nine, length పెరిగిందండి. దీంట్లో ఇంకొక కలర్ ఉంది, light onion colour mix champagne, చాలా బాగుంది కలర్. అండ్ ఈ వీడియో మొత్తం కార్డ్ సెట్సే కాన్సన్ట్రేట్ చేశానండి. We're coming out with more options. Don't miss the video. Please like, share and subscribe our channel also. మీకు ఏం కావాలో కూడా కమెంట్ సెక్షన్లో లెట్ చేస్తే will help you out అండి. Thank you.
Nishpanna designer studio నుంచి మేడం ఎక్స్ప్లెయిన్ చేసినవన్నీ మీరు చూసారు కదండి, చాలా బాగున్నాయి కదా. ఎక్కడా దొరకవండి, అది మాత్రం వాస్తవం. ఉండొచ్చేమో, ఎక్కడెక్కడైనా ఉండొచ్చేమో, కానీ ఇలా మనకి అన్నీ ఆలోచించి మన బాడీ తీరు ఎలా ఉంటుంది, మనకి ఎంత లూజ్ కావాలి, ఎంత టైట్లో కావాలి, ఇట్లా అన్నీ ఆలోచించి చేయగలిగేది ఈ స్టోర్ మాత్రమే అని అంటాను. nagasree diaries నుంచి వచ్చిన బెస్ట్ వీడియోస్లో ఈ అంటే సారీ బెస్ట్ స్టోర్స్లో ఈ స్టోర్ కూడా ఉంటుంది. ఎప్పుడు నేను మళ్ళీ ఇలాంటి స్టోర్స్ నాకు రెండు మూడు నాకు కనెక్ట్ అయినా కూడా ఇంకా నేను చేయలేదండి. ఎందుకనంటే నిష్పన్నాలో నాకు ఫ్యాబ్రిక్ నచ్చింది, అలాగే ట్రౌజర్స్ అన్నీ కూడా మనకి కంఫర్ట్గా ఉండేలాగా ఉన్నాయి. సో మరి మీరు కావాల్సిన వారు ఎంతోమంది అండి, ఇదని కాదు, నాకు చాలామంది వీడియోస్ వాయిస్ అక్కడికి వచ్చి తీసుకున్న సబ్స్క్రైబర్ల యొక్క వాయిస్ని నాకు వినిపించారు కూడా మేడం. ఎంతోమంది హ్యాపీ ఫీల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇది కదా మాకు కరెక్ట్గా అవసరమయ్యేది. ఎందుకంటే డెలివరీ తర్వాత శరీరంలో ఎన్నో మార్పులు వచ్చి అమ్మాయిలకి కొంచెం పెద్ద సైజు డ్రెస్సెస్ అవి కావాల్సి వస్తాయి. ఇవన్నీ కూడా మనకి బయట దొరకవు. అలాగే పీసీఓడి సమస్యలతో కూడా లావ్ అయిపోతూ ఉంటారు. అటువంటి వారికి ఇలా కంఫర్ట్గా ఉండే డ్రెస్సెస్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. మరి నేను అన్ని వివరాలు అందిస్తాను కాబట్టి మిగతా మీరు ఫాలో అయిపోవచ్చు. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.